రంగనాథన్ గారు రంగనాథన్ గారు తర్వాత చెప్పానుండండి పిలిచారా అంటారేంటండి అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి ఏం కావాలో కాస్త చూడండి చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు ఏమనుకుంటే నాకే అమ్మా ఈ అత్యంత పట్టండి దేనికి విజ్ఞాసులో పూజ చేయడానికి అండి అదేదో మీరే ఖాళీ అండి ఇప్పుడు ఖాళీ కూడా లేదు పంతులు గారు ఈ ఎవరోలు తీసి కాస్త అవతలు పెట్టండి కళ్ళు ఒకటే మండుతున్నాయి నిజంగానే కళ్ళు మండుతున్నాయండి ఏమిటి ఏమిటి నా ఫ్రెండ్ మను ఆయన రాలేదా హలో రాలేదా రాలేదే ఆయన వేరే పెళ్ళికి వెళ్ళారు ఇక్కడికి వచ్చి కాస్త మా పని జరగనివ్వండి అబ్బా సమయానికి వచ్చాను చాలా సంతోషం ఎంత అందంగా ఉన్నావు తల్లి భామా కళాత్మలు భామ వేషన్ కట్టినట్టున్నావు చాలా సంతోషం తల్లి మీరు మా డ్యాన్స్ మాస్టర్ అని నేనే నమస్కారం అండి ఏ మూడు ఈ జైలు లాంటి గదిలో ఉన్నానంటే నా మూడు కాస్త పోతుంది బయటికి వెళ్దామండి రాత్రికి ఈ గదిలో గడపడం అవసరం అబ్బబ్బా నేను ఈ గదిలో ఉండలేనండి మీరు వస్తే నాతో రండి లేదంటే నేను డాబా మీద పోయి పడుకుంటాను దుర్గా నలుగురు ఏమనుకుంటారు అయినా ఈ బట్టలతో ఇప్పుడు ఎక్కడ పెడతాం ఎక్కడికి ఉండండి హాయిగా స్కూటర్ మీద తిరుగుదాం అంతా కావాలంటే ఏదైనా హోటల్ రూమ్ తీసుకుందా స్నేట్ హోటల్ స్నేట్ కాబట్టే హోటల్ అంటున్నాను అటు వెళ్తే ఎవరైనా చూస్తారు వెనక్కు మనం చెప్పారా ఓకే ఏమండి ఈ టేప్ రికార్డ్ ఒక పాట ఉంది ఆ పాటకి మన మొదటి రాత్రి మీ ముందు డాన్స్ చేయాలని ఎన్ని రోజుల నుంచో ప్రాక్టీస్ చేశాను గీత ఇప్పుడు ఈ గదిలో నువ్వు గజ్జగట్టి డాన్స్ మొదలుపెట్టేవనుకో బయట వాళ్ళు కంగారు పడిపోతారు అందుకని వదిలే నా డాన్స్ అంటే చెవి కోసుకుంటానన్నారు చెవేం కర్మా రేపు తీరిగ్గా మేడే కోసుకుంటాను ఇప్పుడు మాత్రం వద్దు ప్లీజ్ గీత ప్లీజ్ గీత ఏమిటమ్మా ఈ కుక్కో పొద్దు అత్తయ్యా ఈ లాంటి గదిలో ఉండలేక రాత్రి హోటల్లో రూమ్ తీసుకున్నాం అలాగే వస్తే వస్తే మా ఇంటికి వెళ్ళి నా ఫ్రెండ్స్ ని అదే ఈ కుక్కల్ని తీసుకొచ్చాను రాత్రి వాల్లే హోటల్లో రూమ రించేసారు అంటే కమ్ కమ్ నో నో కమ్ కమ్ లక్కీ నో నో చూడండి మీ మామగారు రేడియోలో వార్తలు వింటున్నారు ఈ కుక్కలకి అలర్జీ చేసినా అంటే అత్తయ్య కుక్కలు అరుపులు ఆపడం కష్టం రేడియో ఆఫ్ చేయడం చాలా ఈజీ అందుకని మావే గాని రేడియో ఆఫ్ చేయమండి ఇట్స్ వెరీ సింపుల్ దుర్గా అబ్బబ్బా ఏంటి న్యూసెన్స్ ఇది ఇల్ల బజారా ఎక్కువ బజార్లో బతికిన వాళ్ళకి గొప్ప వాళ్ళు ఇళ్ళలా ఉండ ఎలా తెలుస్తుంది ఇప్పటికైనా అలవాటు చేసుకోవడం మంచిది నీ గొప్పతనం ఏమిటో అర్థమవుతూనే ఉంది మీ నాన్నగారు డబ్బు కాదు కుక్కల్ని సంపాదించినట్టున్నారు అత్తగారు ఈ ఇంట్లో ఈ కుక్కలు ఉండడానికి వీల్లేదు నేను ఒప్పుకోను ఈ ఇంట్లో ఏం ఉండాలో నిర్ణయించాకు నాకు ఉంది సంస్కారం లేని మనుషుల కన్నా ఈ కుక్కలు ఎలాయో అంతంత మాట్లాదులేమ్మా ఇప్పుడు ఈ కుక్కలు ఉంటే మాత్రం ఏం చేసినాయి అత్తగారు పొద్దున్నే లేవగానే నాకు కాఫీ తాగే అలవాటు కొంచెం గదిలోకి పంపిస్తారు లక్కీ కుక్కల స్నానాలకి త్వరలో వేణీలు ఏర్పాటు చేయించండి లక్కీ లక్కి వినడానికి నలభై నీ ఆలోచన మార్చుకోలేదు ఆఫ్టర్ ఆల్ వాళ్ళు పసిబిడ్డలు ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన అలవాట్లు ఎలా మార్చుకుంటారు అని చెప్పి చూడు నేను రేడియో ఆఫ్ చేశాను ఇగో అలా బజార్కి వెళ్ళి ఒక్కరికి ఎలా స్నానం చేయించాలో ఎలా పౌడర్ అయ్యాలో ఎలా పాలు పట్టాలో తెలిపి పుస్తకం కాదు నువ్వు కూడా కోడలు పొచ్చినా లేవో కానీ వాడికి బెడ్ కాఫీ ఎలా అందించా నేర్చుకో